నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 277 రూపాయల 40 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 604 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 40 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 80 ఫిల్స్, 30,000 రూపాయలకు 108 దినార్ల 120 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 144 దినార్ల 160 ఫిల్స్, 50,000 రూపాయలకు 180 దినార్ల 200 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 360 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 277 రూపాయల 25 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 15 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 277 రూపాయల 40 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.